కాంగ్రెస్ పార్టీలో చేరిన జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. Jagtial BRS MLA doctor Sanjay Kumar Congress పార్టీలో చేరారు. జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసంలో ఆదివారం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గత నెల రోజుల క్రితమే ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారన్న ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే ఆయనతో సహా పార్టీ శ్రేణులు సైతం ఆ ఊహాగానాలు వట్టివేనని కొట్టిపారేశారు. కానీ నాటి ఊహాగానాలు వట్టివి కావు, నిజమేనని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ఆ ఊహాగానాలకు తెరదించి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే డాక్టర్ సంజయ్ కుమార్ తన తాత చుక్కారావు బాటలో నడుస్తున్నారన్న మాటలను నిజం చేశారు. మొత్తానికి జగిత్యాల కాంగ్రెస్ పార్టీలో మరో కొత్త శకంకు డాక్టర్ సంజయ్ కుమార్ నాంది పలికినట్లయింది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు M L C Jeevan Reddy, M L A doctor Sanjay Kumar ఒక్కటవడం జగిత్యాల అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తదితరులు ఉన్నారు.